Vijayawada river front Krishnamma Jalavihar అనే పేరు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నామకరణం చేశారు. రీసెంట్గా ప్రారంభమైన ఈ కృష్ణమ్మ జలవిహార్ విజయవాడ గుంటూరుకి వారధిగా ఉంది. ఈ వారధి కింద కట్టిన ఈ రివర్ ఫ్రంటే కృష్ణమ్మ జలవిహార్. దాదాపు మూడున్నర కిలోమీటర్ల పొడవున నిర్మించిన ఈ రివర్ ఫ్రంట్ అద్భుతాలని చెప్పొచ్చు. అనేక రకాల వ్యాయామ పరికరాలతో పాటు వాకింగ్ ట్రాక్, దాదాపు మూడున్నర కిలోమీటర్ల పొడవున వాకింగ్ ట్రాక్ చాలా అద్భుతంగా నిర్మించారు. వేకువజామునే ఐదు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు విజయవాడ నగర ప్రజలకు కృష్ణా రివర్ ఫ్రంట్ అంటే ఈ కృష్ణమ్మ జలవిహార్ వరప్రదాయని అని చెప్పాలి. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక రకాల వ్యాపారాలు, ఉద్యోగాలు చేసే నగర ప్రజలు వారికి ఉదయాన్నే వాకింగ్ చేయడానికి కానీ వ్యాయామం చేయడానికి కానీ ఎక్కడా కూడా సరైన ప్లేసులు లేవు. ఇప్పుడు ఈ కృష్ణా రివర్ ఫ్రంట్ ద్వారా ముఖ్యంగా ఈ కృష్ణలంక ప్రజలకి ఉదయాన్నే ఐదు గంటలకి నిద్రలేసి ఈ వాకింగ్ ట్రాక్ ఎక్కారంటే గంట రెండు గంటల పాటు ఆ వాకింగ్ ట్రాక్ మీద నడుస్తూ మనసు విప్పి ప్రశాంతంగా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ సరదాగా మూడున్నర కిలోమీటర్లు నడిచి తిరిగి మళ్ళీ మూడున్నర కిలోమీటర్లు నడిచి వచ్చి వారి పనులు వాళ్ళు నిమగ్నమైతే ఆ రోజు దినచర్యలు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ మూడున్నర కిలోమీటర్ పాటు నిర్మించిన రివర్ ఫ్రంట్ ఎంత అందంగా ఉంటుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో మాటల్లో వర్ణించలేమని చెప్పాలి. ఇంకా వర్క్ ప్రాసెస్లో ఉంది. ఇప్పుడు ఒక కిలోమీటరు ఒకటిన్నర కిలోమీటరు బహుశా వర్క్ చేసి ఉండొచ్చు. ఈ మూడున్నర కిలోమీటర్ వర్క్ ప్రాసెస్ కనుక కంప్లీట్ అయిందంటే ఈ ప్రాంత ప్రజలకి ఇంతకంటే అద్భుతమైన పార్క్ కానీ, ఇంతకంటే అద్భుతమైన వాకింగ్ ట్రాక్ కానీ మరెక్కడా లేదని చెప్పొచ్చు. Wonderful Krishnamma river front, wonderful Krishnamma Jalavihar. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అద్భుతమైన కార్యక్రమంలో ఇది ఒకటని చెప్పాలి. ఈ వాకింగ్ ట్రాక్ పొడవున, ఈ మూడున్నర కిలోమీటర్ పొడవున కృష్ణమ్మను ఆనుకొని, ఆ కృష్ణమ్మ రివర్ని ఆనుకొని అద్భుతంగా రైలింగ్ కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా వండర్ఫుల్గా వండర్ఫుల్గా స్టాండర్డ్గా ఈ రైలింగ్ నిర్మిస్తూ ఉన్నారు. అంటే పెద్ద కాంపౌండ్ లాగా రైలింగ్ నిర్మించి ఫుల్ సెక్యూరిటీ కల్పిస్తూ ఉన్నారు, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు. ఇక వర్షాకాలంలో అయితే దాదాపు ఈ పొంగిపొర్లి వచ్చే ఈ లంక ప్రజలకు అందరికీ ఎన్నో ఎన్నో కష్టాలు ఉండేవి గతంలో. ఇప్పుడు ఈ ఈ రివర్ ఫ్రంట్ నిర్మించడం వల్ల సురక్షితంగా హ్యాపీగా గుండెల మీద చేసుకుని నిద్రపోయే పరిస్థితి ఇప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కల్పించారని చెప్పాలి. ఎవరు మెదడులో తలిసిన ఆలోచన తెలియదు కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి డెఫినెట్గా thanks చెప్పాల్సిందే. అంత అద్భుతంగా నిర్మించారు ఈ కృష్ణమ్మ జలవిహార్, ఈ విజయవాడ రివర్ ఫ్రంట్. ఉదయాన్నే ఐదు గంటలకి ఇక్కడికి వచ్చి ఆరు గంటల వరకు లేదా ఏడు గంటల వరకు వన్ అవర్ లేదా టూ అవర్స్ ఈ వాకింగ్ ట్రాక్ మీద సరదాగా నడుస్తూ మూడున్నర కిలోమీటర్ నడుస్తూ మళ్ళీ రివర్స్ మూడున్నర కిలోమీటర్లు మళ్ళీ గమ్యస్థానానికి చేరుకుంటే వ్యాయామానికి వ్యాయామం, శారీరక కష్టాలు, శారీరక ఇబ్బందులు ఉన్నవారికి చాలా అద్భుత ఫలితాలను ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. మనసు రిలాక్స్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఎంజాయ్ మూడ్లో పనిచేస్తారు. ఏదేమైనా ఈ కృష్ణా రివర్ ఫ్రంట్, ఈ విజయవాడ రివర్ ఫ్రంట్, ఈ కృష్ణమ్మ జలవిహార్ ప్రజల జీవితాల్లో మనశ్శాంతిని, రిలాక్స్ని డెఫినెట్గా కల్పిస్తుందని నమ్మొచ్చు. ఉదయాన్నే ఒక గంట ఇక్కడికి రండి, నిజంగా ఎంత మనసు రిలాక్స్ ఉంటుందో చెప్పొచ్చు. కృష్ణమ్మ గలగల పారుతూ ఉంటే ఆ సమయంలో మనం ఇక్కడ పక్కన ఈ రివర్ ఫ్రంట్లో నడుస్తూ ఉంటే మాటల్లో చెప్పలేని అద్భుతం అని చెప్పాలి. ఇప్పుడు కృష్ణమ్మ పారడం లేదు, ఎందుకంటే నీళ్లు లేవు. అదే వర్షాకాలంలో పక్కన గలగల పారుతుంటే కృష్ణమ్మ, ఆ పరవళ్లకు పక్కన మనం నడుస్తూ ఉంటే ఆ అద్భుతం, ఆ మనశ్శాంతి, ఆ రిలాక్సేషన్ మాటల్లో వర్ణించలేం. Anyhow, thank you, thank you very much. నిజంగా మా అందరూ ప్రౌడ్ ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన ఈ కృష్ణమ్మ జలవిహార్ నిర్మించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతూ మరింత శరవేగంగా మరింత అద్భుతాలు ఈ కృష్ణా రివర్ ఫ్రంట్లో నిర్మించాలని ఆకాంక్షిస్తూ మీ Dasharath from Ala Andhrapradesh. Thank you.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. Six feet deep under, but my body won't decay. Cause my messages are timeless, so they'll put them on display. Oh yeah, I rap with a certainty, I have a sense of urgency. A message for eternity, for everyone internally. I had some people burning me, but now they fucking learn to see I ain't the one to fuck with, now they looking nervously. And I don't really care what you think of me respectfully. You can kick rocks if you think you're fucking better, see I will outwork you, turn you to an enemy, hurt you so bad that you're gonna need some therapy. I got the motherfucking recipe, I've been cooking up hits, I'ma leave a legacy. You'll be looking small when you're standing right next to me. I'm five ten, bitch, but I'm Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yeah, I'ma do it my way.
I can't contain it, I'm coming out with a statement. You really changed, man, all your music and arrangement. You don't know shit, shut your mouth, you can save it. I'm the same dude that got his come up from the basement. A hundred songs, a hundred weeks, didn't change it. Experiments, development, intelligence, and patience. I'll do it all again, cause I never feel complacent. Let's keep the good vibes, positivity's contagious. I'm never looking back, cause I made a life that's passionate. A college graduate suppressing all his talents, yeah. He found a way to go and change, become an advocate for taking control of your life, go out and battle. And you think you have a dream, then act on it. Get after it, get out your head and fucking capture it. You got one life to master it. Don't give up on your future. We all start losers. We're all late bloomers, gotta struggle through the sewer.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yeah, I'ma do it my way.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away. As you fade away.
I think I need help, I'm going through hell. I fake like I'm fine, but I know you can't tell. Like nothing I felt, my mind overwhelms. I think that I'm broken, but I hope you can't help. I know I'm not perfect, but some days I feel far more worthless. Baby, you make me feel nervous. If I still have you, I have purpose. It's all worth it.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way.
I guess
you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away.
I know you told your friend you're not okay.
ఏయ్, పడతారు రా రే, చిన్న చిన్న ఒప్పుకుంటు. ఒక్కసారి ఇటు వెళ్దాం. ఇలాంటి ఇసుక తెచ్చిపోయి కడితే ఇల్లు పడిపోక ఏం చేస్తాయి? అది ఒరిజినల్ ఇసుక. ఇసుక అది ఒరిజినల్.
అప్పుడు బాగుంది సార్ ఇసుక.
అది.